పులివెందుల రాజకీయాలలో చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తిగా దస్తగిరి ఈరోజు మారిపోయాడు. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో ఆయన్ని చంపిన వాళ్లలో తాను కూడా ప్రధానమైనటువంటి వ్యక్తిగా ఉన్నానని ఓపెన్గా సిబిఐ ముందు ఒప్పుకున్నటువంటి దస్తగిరి ఈరోజు బయట తిరుగుతున్నాడు చాలా సంతోషంగా, లేకపోతే చాలా స్వేచ్ఛగా అనేసి వైసీపీ పార్టీ తీవ్రమైన ఆరోపణలు చేస్తుంది. దానికి వైఎస్ సునీత కానీ వైఎస్ షర్మిల వైపు నుంచి వస్తున్నటువంటి సమాధానం ఏంటంటే, చంపిన వాళ్ళు కాదు, వెనక ఉండి చంపించిన వాళ్ళు ఇంపార్టెంట్. సినిమాల్లో చూస్తే మనం రౌడీల్ని మనం పట్టుకుంటామా, దాని వెనక రౌడీల వెనక ఉన్న విలన్ని మనం పట్టుకుంటామా అనేసి వాళ్ళు కూడా తమదైన శైలిలో లాజిక్ చెప్పారు. అది కూడా కరెక్టే. అయితే ఇప్పుడు జై భీమ్ పార్టీలో ఉండి దస్తగిరి పులివెందులలో jagan వ్యతిరేకంగా పోటీ చేస్తానని బహిరంగ ప్రకటన చేసి నువ్వు ఎట్లా గెలుస్తావో చూస్తాను నేను పులివెందులలో అంటూ భారీ ఛాలెంజ్లు కూడా విసిరాడు. పోనీ అతను ఏమన్నా మెంటల్లీ హ్యాండిక్యాప్డ్ రిటార్డ్లా మాట్లాడతాడంటే కాదు, చాలా స్పష్టంగా లాజికల్గానే మాట్లాడతాడు. అయితే తన ఫ్యామిలీని బెదిరించారని, తనకి జైల్లో ఉన్నప్పుడు ఇన్ని కోట్లు ఇస్తాము ఈ కేసులో అవినాష్ రెడ్డిని తప్పించమని, ఆయనకి ఎటువంటి సంబంధం లేదని, భాస్కర్ రెడ్డి కూడా ఎటువంటి సంబంధం లేదని చెప్పమన్నారనేసి తనకి జైల్లో ఉన్నప్పుడు ఆఫర్లు కూడా వచ్చాయి, చాలా డబ్బు మొత్తం అనే మాటలు కూడా వినిపిస్తున్నాయి, చెప్పాడు అతను ఓపెన్గా. అయితే అతను ఉన్న ఆర్థిక పరిస్థితికి డెఫినెట్లీ చాలా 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 పెద్ద అమౌంట్ అది. బట్ అతను తీసుకోకుండా మరి jagan మీద పోరాటం చేస్తున్నాడు. అయితే దీని వెనక టీడీపీ ఉంది అతని వెనక అనేసి కూడా వైసీపీ ఆరోపిస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలో దస్తగిరి ఈ మధ్య కాలంలో తీసుకుంటున్న బ్యాక్ టు బ్యాక్ నిర్ణయాలు చూస్తే అతను వైసీపీలోకి రావడం తథ్యం అనేటువంటి మాట చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ఎందుకంత కాన్ఫిడెంట్గా వైసీపీ వాడు ఉన్నారంటే, గడిచిన కొన్నాళ్లలో ఉదాహరణకి ఉగాది రోజు అతను పనిగట్టుకుని మరి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి వెళ్ళాడు, ఒక కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ మీరు తీసుకుని చర్యలు తీసుకోకపోతే హైకోర్టు కూడా వెళ్తాననేసి వార్నింగ్ ఇచ్చాడు. అంటే దస్తగిరి మాట్లాడుతున్నటువంటి మాటలు కంప్లీట్గా ఆపోజిట్ అయిపోయినాయి. ఇప్పుడు ఇతను కంప్లైంట్ ఇచ్చింది ఎవరి మీద కాదు, ఎవరి మీద ఎవరికైతే ఇన్నాళ్ళు సపోర్ట్ చేస్తున్నాడు, వైఎస్ సునీతకి, వైఎస్ షర్మిలకి, తెలుగుదేశం పార్టీకి పులివెందుల ప్రాంతంలో పోటీ చేస్తున్న బీటెక్ రవికి, వీళ్ళకి అతను అగెనెస్ట్గా మారుతున్నాడు. ఇది అందరికీ కూడా షాకింగ్ అంశంగా మారింది. ఏంటి ఇట్లా ఎగనెస్ట్ అయిపోయాడు వీళ్ళకి, ఇంత సడన్గా ఇతనికి ఏమొచ్చింది అనేసి చాలామంది షాక్ అవుతున్నారు. సో దస్తగిరి ఇచ్చినటువంటి కంప్లైంట్ ఏంటంటే, కడప ఎంపీ ఎలక్షన్లో, అట్లాగే కడప కింద పులివెందుల నియోజకవర్గం వస్తుంది కాబట్టి పులివెందుల నియోజకవర్గం అసెంబ్లీ ఎన్నికల్లో కడప ఎంపీ ఎలక్షన్లో వివేకానంద రెడ్డి యొక్క మర్డర్ కేసుని వీళ్ళు తమకి స్వలాభాల కోసం వాడుకుంటున్నారు. వీళ్ళు ఎలక్షన్లో ఎత్తకూడని పర్సనల్ టాపిక్స్ అన్ని ఎత్తి కేవలం అది ఒకటే ఎజెండాగా వీళ్ళు ఎన్నికలకు వెళ్తున్నారు. ఇది తప్పు, ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్లో ఇది వ్యతిరేకంగా ఉంది అని బీటెక్ రవి మీద, వైఎస్ సునీత మీద, వైఎస్ షర్మిల మీద కూడా ఈయన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఈయన jagan వైపు టర్న్ అవుతున్నాడు, డెఫినెట్లీ త్వరలో వైసీపీలోకి రాబోతున్నాడు అంటూ పులివెందుల ఆ ప్రాంతంలో ఉండేటువంటి వైసీపీ నాయకులు చాలా స్ట్రాంగ్గా కాన్ఫిడెంట్గా ఫీల్ అవుతున్నారు. సో మీరేమంటున్నారు? దస్తగిరి వైసీపీలోకి వెళ్ళాలా వెళ్ళకూడదా అనేది మీరు చెప్పండి. దస్తగిరి ఇంటూ వైసీపీ అని కామెంట్ చేయండి, లేదా దస్తగిరి don't come YCP అని కామెంట్ చేయండి. ఎందుకంటే ఏపీ ప్రజలు దస్తగిరి గురించి అసలు ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అనేది దస్తగిరికి కూడా అర్థం కావాలి. కాబట్టి కింద ఉన్నటువంటి కామెంట్లు అతను చూసినప్పుడు ప్రజలు తన గురించి ఏమనుకుంటున్నారు అనేది అతను క్లియర్ కట్గా తెలుసుకుంటాడు. కాబట్టి వీడియో చూసి వెళ్ళొద్దు, డెఫినెట్లీ కామెంట్ చేయండి.